ఆత్మస్వరూపులందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ, ఒక సాధువు చెప్పిన ఈ 5 విషయాలను మన శ్వాస ఉన్నంత వరకు ఇది గమనిస్తే ఖచ్చితంగా మన జీవితం ధన్యమవుతుంది. మరి ఈ కథ ఏమిటో, ఈ అద్భుతమైన కథను లాస్ట్ వరకు వినండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక ఊరిలో విక్రమ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి పెద్ద పెళ్ళి ఇడు వచ్చే వరకు ఏ పని బాట లేకోకుండా అతను ఊరికే ఖాళీగా ఉండేవాడనమాట. ఒకరోజు వాళ్ళ నాన్నగారు, ఈ అబ్బాయికి ఈడు వచ్చింది, మరి పెద్ద అవుతున్నాడు, ఏం పని చేయకోకుండా ఇలాగే తయారవుతున్నాడు అని చెప్పి ఒకరోజు దగ్గరికి పిలిచి, నువ్వు ఏం పని చేయకుండా ఇలాగే ఉంటావా, నీకు ఒక 4 బంగారు నాణ్యాలు ఇస్తాను, ఇవి తీసుకొని నువ్వు పట్టణానికి వెళ్ళి ఏదైనా పని చేసుకొని సంపాదించుకో అని చెప్తాడనమాట. అప్పుడు విక్రమ్ సరే నాన్నగారు అని చెప్పేసి ఆ 4 నాణ్యాలను తీసుకొని పట్టణానికి బయలుదేరుతాడు. పట్టణానికి బయలుదేరే కాలినడకన ఒక దారిలో ఒక సాధువు కనిపిస్తాడు. ఆ సాధువు కనిపిస్తే ఈ విక్రము, సాధువు గారు నమస్కారం అండి అని నమస్కారం బాబు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే పట్టణానికి గురువు గారు అంటాడు. మరి నువ్వెక్కడికి వెళ్తున్నావు అంటే నేను పట్టణానికే బాబు అని ఇద్దరు మాట్లాడుకుంటూ పోతూ ఉంటారు. గురువుగారు నాకు ఖాళీగా వెళ్తూ ఉంటే బోరు కొడతా ఉంది, ఏదైనా చిన్న కథ చెప్పండి, ఆ కథ వినుకుంటూ నేను మనకు పట్టణం వచ్చేస్తుంది, మీరు మంచి జ్ఞానపరులని విన్నాను, మరి మీకు ఎంతో జ్ఞానం తెలిసింటుంది కదా, ఒక చిన్న కథ చెప్పండి గురువుగారు అంటాడు. అప్పుడు ఆ సన్యాసి అంటాడు, నాయన ఊరికే నేను చెప్పను, నాకు ఒక నాణెం ఇస్తే చెప్తాను అంటాడు. సరే గురువుగారు నాణెం ఇస్తానులే అని చెప్పేసి ఒక నాణెం ఇస్తాడు. ఒక నాణెం ఇస్తే నువ్వు ఏదైనా పనికి వెళ్తున్నట్లున్నావు, అది చిన్న పని కానీ పెద్ద పని కానీ, ఇది చిన్నదా పెద్దదా అని ఆలోచించద్దు, ఏదైనా ఫస్ట్ ఆ చిన్న పని అయినా కూడా ఫస్ట్ జాయిన్ అయిపోనాయనా, ఇది బాగా గుర్తుపెట్టుకో, చిన్న పని అని వదిలేయద్దు, అదే నీకు రేపు పొద్దున ఎంత పని ఎత్తులేకైనా నిన్ను తీసుకెళ్తుంది అని చెప్తాడు. సరే గురువుగారు అంటాడు. తర్వాత కథ చెప్పు గురువుగారు అంటే, చెప్పేశాను కదయ్యా ఒక కథ చెప్పాను అంటాడు. గురువుగారు నాకు బోధ చేశారు కానీ నాకు కథ చెప్పలేదు అంటాడు. అదేనయ్యా నేను కథ చెప్పాను, అదే నీకు కథ అంటాడు. సరే ఇంకొక కథ చెప్పు గురువుగారు అంటాడు. సరే ఇంకొక నాణెం ఇవ్వు, ఇంకొక కథ చెప్తాను అంటాడు. సరే అని రెండవ నాణెం ఇస్తాడు. రెండవ నాణెం ఇచ్చినాక ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరి సొమ్ము నువ్వు తీసుకోవద్దు, తీసుకున్నావా నువ్వు బాగుపడవు, ఇతరుల సొమ్ము మనకి చాలా పాపము, ఆ కర్మను మనము తిరిగి అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడే ఏ సమయంలోనైనా ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఒకరి సొమ్ము నువ్వు ముట్టుకోవద్దు, అది పాపపు సొమ్ము అని చెప్తాడు. సరే గురువుగారు అంటాడు. మరి కథ చెప్పు గురువుగారు అంటే, అదేనయ్యా చెప్పాను కదా రెండో కథ కూడా అంటాడు. అదేంటి గురువుగారు నాకు హితబోధ చేస్తూ మీరు కథలను చెప్తారు అంటే, నేను అదే రెండవ కథ అయ్యా నీకు అంటాడు. సరే ఇంకొక నాణెం ఇవ్వు, ఇంకొక కథ చెప్తాను అంటాడు. సరే చెప్పించుకుందాం ఏవో చెప్తున్నాడు అని మూడవ నాణెం కూడా ఇస్తాడు. మూడవ నాణెం ఇస్తానే, నువ్వు ఏదైనా చెప్పకూడని గోప్యంగా ఉన్న ఏదైనా రహస్యం ఉంటే అది నువ్వు ఎవరికి గోప్యంగానే ఉంచు, కానీ బట్టబయలు చెయ్యొద్దు. ఏదైనా గోప్యంగా ఉండే రహస్యం 10 మందికి చెప్పొద్దు, అది రహస్యంగానే ఉంచు అని చెప్తాడనమాట. సరే కథ చెప్పు గురువుగారిని, చెప్పేశానయ్యా మూడో కథ కూడా చెప్పేశాను అంటాడు. మరి సరేనని ఇంక ఇదొక్క నాణ్యం ఎందుకు, ఏదో చెప్తున్నాడు చెప్పించుకుందామని ఆ నాణ్యం కూడా ఇచ్చేసి, గురువుగారు మరి మీరు సాధువులు కదా ఎందుకు నాణ్యాలన్నీ తీసుకుంటున్నారు అని అంటే, అది నీకు మళ్ళీ చెప్తాను కానీ నాకు ఇంకొక నాణ్యం ఇస్తే ఇంకొక కథ చెప్తాను అంటాడు. సరే గురువుగారు ఇది కూడా తీసుకొని నాకు ఇంకొక కథ చెప్పండి అంటాడు. సరేనని అది కూడా నాలుగో నాణ్యం కూడా ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తానే, నిన్ను ఎవరైనా దారిలో పోతున్నప్పుడు ప్రేమగా పిలిస్తే నువ్వు వాళ్ళ దగ్గర కూర్చో, నువ్వు లేదు లేదు నేను నాకు పని ఉంది అని వెళ్ళిపోవద్దు. ఎవరైతే నిన్ను ప్రేమతో పిలుస్తారో వాళ్ళు నీకు ఏదో అక్కడ నేర్చుకోవడానికి ఉందని అర్థం చేసుకో. వాళ్ళు ప్రేమగా పిలిచినప్పుడు వాళ్ళ దగ్గర కనీసం 10 నిమిషాలన్నా కూర్చొని వెళ్ళు నాయనా, ఇది నాలుగవ కథ అని చెప్తాడు. సరే గురువుగారు నా దగ్గర 4 నాణ్యాలు అయిపోయాయి అంటే ఇంకొక కథ చెప్తాను నీకు, ఐదోది నాకు డబ్బులు ఇవ్వకుండా చెప్తాను. ఎప్పుడైతే ఒక అమ్మాయి చాలా దుష్ట స్త్రీ ఉంటుందో అలాంటి స్త్రీలను నువ్వు నమ్మొద్దు. అలాంటి అంటే చెడ్డ పనులు చేసే స్త్రీలు ఉంటారో అలాంటి స్త్రీని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దు అని చెప్తాడు. చెప్పి సరే నాయన 5 ఈ విషయాలు నీ శ్వాస ఉన్నంత వరకు గుర్తుపెట్టుకో నాయన, నీ జీవితంలో బాగుపడతావు అని చెప్పేసి ఈ అబ్బాయిని వదిలేసి పట్టణం దగ్గరికి వచ్చే లోపల వెళ్ళిపోతాడు. సరే అని ఈ విక్రమ్ ఏం చేస్తాడు, ఒక రాజభవనంలోకి వెళ్తాడు. పని ఏదైనా ఉందేమో అడుగుదామని ఆ రాజ్యంలోకి వెళ్తానే అక్కడ అరవింద్ అని ఒక అబ్బాయి కనిపిస్తాడు. ఈ రాజ్యంలో ఏదైనా పని ఉందా అని ఆ అబ్బాయిని అడుగుతాడు అరవింద్ అని. పని ఏమీ లేదు కానీ అన్నీ ఫుల్ అయిపోయాయి, కానీ నేను మా అమ్మకు బాగలేదు, ఒక నెల రోజుల పాటు నేను మా ఊరికి వెళ్ళాలి, రాజును అడిగితే ఎవరినైనా మనిషిని పెట్టి వెళ్ళు, లేకుంటే వెళ్ళొద్దు అన్నాడు. నేను ఈ గుర్రాలను నేను చూసుకుంటూ ఉంటాను, గుర్రాలను మేపుతూ ఉంటాను, ఒక 10 గుర్రాలు నాకు అప్పచెప్పారు, దానిలను నేను చూసుకుంటూ ఉంటాను, మరి అది చేయగలవా అంటే చేస్తాను నేను, చెప్పండి, నెల రోజులైనా చేస్తాను. ఫస్ట్ సాధువు చెప్పింది గుర్తొస్తుంది, చిన్న పనైనా పెద్ద పనైనా ఫస్ట్ వద్దు అనొద్దు నాయనా అని చెప్పింటాడు కదా, అది గుర్తుపెట్టుకొని సరే నెల రోజులైనా ఉంటానులే అని చెప్తాడనమాట. సరే ఆ నెల రోజులు ఉన్న ఉంటానని చెప్పి రాజు దగ్గరికి తీసుకెళ్తాడు. రా రాజు దగ్గర మాట్లాడదామని తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళిన తరువాత రాజుకు చెప్తాడు, రాజుగారు మా అమ్మకు బాగా ఆరోగ్యం బాగలేదు, నేను నెల రోజులు రాను, నా బదులుగా ఈ విక్రమ్ను పెడుతున్నాను అని అంటే అప్పుడు రాజు చెప్తాడు, నువ్వు సరే పోతున్నావు, ఈ గుర్రాలకు ఎటువంటి ఆపద కలిగినా అది నీదే బాధ్యత, ఇతంది కాదు, అది నీకే పనిష్మెంట్ ఉంటుంది అంటారు. సరే గురువుగారు, ఏమి వచ్చినా కూడా నాదే తప్పు, నేను దానికి శిక్ష ఒప్పుకుంటాను అని అరవింద్ చెప్తాడు. అప్పుడు అన్నీ చెప్పేసి విక్రమ్కి అక్కడి నుంచి వాళ్ళ అమ్మగారిని చూసుకోవడానికి అరవింద్ వెళ్తాడు. ఇక్కడ ఈ విక్రము ఆ గుర్రాలను చూసుకుంటూ, వాళ్ళు దానా మూటలు మూటలు, నీ భాగానికి ఇది గుర్రాలకి నువ్వు తినిపించే ఆహారం పెట్టు అని కొంచెం దానా ఇతని భాగానికి ఎంత రావాలో అంత ఇస్తారు. ఇచ్చిన తరువాత ఒకచోట ఒక్కొక్కరికి ఒక 10 గుర్రాలు ఇచ్చింటారు మేపడానికి. కొంతమంది వ్యక్తులు అక్కడ తాక్కుంటూ గుర్రాలకు మేత వేయకోకుండా ఉంటారు. అప్పుడు విక్రమ్ అక్కడికి వెళ్ళి, ఏంటయ్యా మీరు తాక్కుంటూ గుర్రాలకి కనీసం తిండి కూడా పెట్టలేదు అంటే, నువ్వు చూసావా మేము తిండి పెట్టాము అంటారు. ఎక్కడ పెట్టారు, ఎలా ఉండే తిండి అలాగే ఉంది, ఇంకా సగం తిండి అంతా అలాగే ఉంది, మీరు ఆ గుర్రాలు చూడు ఎలా బిక్కు బిక్కుమని చూస్తున్నాయో అని అంటాడు. అంటే నీకెందుకు, మా ఇష్టము అని అంటారు. అని నువ్వు కొత్తగా వచ్చినట్లున్నావు, నీకు కూడా ఒక మాట చెప్తాం రా అని దగ్గరికి పిలుచుకొని, మేము సగము గుర్రాలకు పెడతాము, సగం మేము అమ్ముకుంటాం, దీన్ని అమ్ముకునే దాంట్లో మేము మద్యపానం తాగుతాము, నువ్వు కూడా ఇలా చేసుకో బతుకుతావు, లేకపోతే నీ దగ్గర డబ్బులు ఉండవు అని అతనికి చెప్తారు. అప్పుడు ఆయన ఇది బాగుంది కదా, కొంచెం అమ్మేసి నేను కూడా 2 కాసులు వెనకేసుకొని మా ఏదైనా బిజినెస్ చేసుకుంటే మేలు కదా అని ఆయన ఆలోచిస్తాడు. కానీ గురువుగారు చెప్పిండేది రెండో మాట గుర్తుకొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరి సొమ్ము దొంగతనం చేయవద్దు, అది పాపపు సొమ్ము అవుతుంది అని చెప్పడము అది వింటాడు. విని అది గుర్తుకొచ్చి, వద్దు వద్దు, నాకు ఒకరి సొమ్ము వద్దు, నా జీతం ఒకటి నాకు చాలు అని చెప్పేసి ఇలాంటి పని మీరు కూడా చేయకూడదని వాళ్ళ మందలిస్తాడు. తర్వాత ఒకసారి రాజుగారు గుర్రాలను చూద్దామని అందరి గుర్రాలను అక్కడికి పిలిపించి వస్తాడు. అప్పుడు ఇక్కడ విక్రమ్ సాకే గుర్రాలు బాగా నెల రోజులకు బాగా లావైపోయి చాలా యాక్టివ్గా ఉంటాయి. మిగతా గుర్రాలని బక్క చిక్కిపోయి మగమంతా యాలేసుకొని ఉంటాయి. ఏమయ్యా విక్రము, నీ గుర్రాలు చూస్తే ఎలా ఉన్నావు, నువ్వు అరవింద్ పెట్టిండే విక్రమ్ నేనంటే, అవును రాజుగారు అరవింద్ పెట్టిండే విక్రమ్నే నేను అంటాడు. మరి నీ గుర్రాలకు ఏం పెడుతున్నావయ్యా, ఎంత బాగా ఉన్నాయో చూడు, మిగతా గుర్రాలని బక్క చిక్కిపోయినాయి అంటే, రాజుగారు వాళ్ళందరినీ పిలిపించు, నేను ఒక మాట చెప్తాను అంటాడు. సరే వాళ్ళందరూ రమ్మని భటులను పంపించి వాళ్ళందరినీ పిలిపిస్తారు.
పిలిపించినప్పుడు అప్పుడు రాజుగారు వీళ్ళు సగం తిండి గుర్రాలకు పెట్టి మిగతా సగం బయట అమ్ముకొని మద్యపానం తాగుతున్నారు వీళ్ళు, అందుకోసమే గుర్రాలన్నీ ఇలా అయిపోయాయి, నాకు కూడా చెప్పారు, నేను ఇలాంటి పని చెయ్యను అన్నాను. అప్పుడు రాజుగారికి కోపం వచ్చేసి, మీకు అసలు తెలివి ఉందా లేదా, ఆ గుర్రాలను పస్తు పెడతారా, అవి ఎలాగైపోయాయి చూడ మూగజీవులు అని చెప్పి మీకు చాలా కఠిన శిక్ష వేయాలి అని అంట. అప్పుడు విక్రమ్ అంటాడు, రాజుగారు ఏదో ఈ పాటికి వదిలేసేయండి, మారుతారు, మారకపోతే మీరు శిక్ష వేస్తారులేండి అని. అప్పుడు వాళ్ళందరూ, రాజుగారు మాకు అలాంటి శిక్ష వేయొద్దండి, మేము బాగా చూసుకుంటాం ఈసారి గుర్రాలను అని చెప్పి ఆ గుర్రాలను బాగా చూసుకుంటూ ఉంటారు. సరే అని చెప్పేసి ఇతను ఈ మంచి పని చేసినందుకు, నెల రోజులకి గుర్రాలను బాగా కాపాడినందుకు ఒక 5 వరహాలు ఇచ్చి ఒక ఉంగరం ఇస్తాడు రాజు. ఈ ఉంగరము ఎప్పుడన్నా నువ్వు నా దగ్గరికి రావాలి అంటే భటులకు చూపించు, ఈ ఉంగరము నా దగ్గరికి పంపిస్తారు. అంతేకాదు ఈ గుర్రాల సామ్రాజ్యానికి అంతటికీ నిన్ను ఒక అధిపతిని చేస్తున్నాను, ఇక్కడ మెయింటెనెన్స్ ఏం జరిగినా ఏం తప్పు ఒప్పులు జరిగినా నువ్వే చూసుకోవాలి, నెలకు నీకు 5 వరహాలు ఎక్కువ ఇస్తాను అని చెప్పేసి ప్రకటించేస్తాడు. అప్పటి నుంచి ఆ గుర్రాల దానికి అంతటికీ ఆ రాజ్యానికి అంతటికీ ఈయన అధిపతిని చేస్తారు. అలా జరిగిన తర్వాత నెల రోజులు అయిపోతుంది. అంతలోపల అరవింద్ వస్తాడు. అరవింద్ వస్తానే మిగతా వాళ్ళందరూ పూస గుచ్చినట్లు ఈ విక్రమ్ను అధిపతిని చేశారు, అది ఇది మనకి ఏం లేకుండా చేశాడు, రాజుకు అన్ని విషయాలు చెప్పేశాడు అని అన్ని సూటిపోటి మాటలన్నీ చెప్పేస్తారు. చెప్పేశాలకు అరవింద్కు విక్రమ్ మీద చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చేసి, సరే అతను నెల రోజులే కదా ఉండేది, పంపించేద్దాంలేండి నేను వచ్చేసాను అంటే, లేదు లేదు రాజు నెల అయిపోయినా కానీ నువ్వు ఇక్కడే ఉండు, నీకు 5 వరహాలు నెలకి ఇస్తాను అని చెప్పేసి ప్రకటించేశాడు, అతను ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు. అప్పుడు అరవింద్కి నెల రోజుల్లో ఎంత మార్పు తెచ్చుకున్నాడు అని చెప్పేసి చాలా ఈర్ష్య పెరుగుతుంది విక్రమ్ మీద. సరే ఎన్ని రోజులు ఉంటాడో ఉండని చూద్దామని అట్లే ఉంటాడు. సరేని ఇతను పని ఇతను చేసుకుంటూ ఉంటాడు విక్రమ్. ఒకరోజు రాజుగారి అమ్మాయిని, రాజుగారి కూతుర్ని అరవింద్ ప్రేమించి ఉంటాడు. అప్పుడు అరవిందు రాజుగారి కూతురు ఒక రూమ్లో ఉండగా అప్పుడు విక్రమ్ చూస్తాడు. విక్రమ్ చూసి, ఇది చాలా తప్పు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగి, నేను ఇప్పుడు ఏదైనా చెప్తే వీళ్ళు నన్ను ఇంకొకటి అనుకుంటారు అని నాకెందుకులేని గమ్మునైపోయింది. అప్పుడు ఇది చూశాడు కదా, ఇంకా రాజుకు చెప్పేస్తాడు అని చెప్పేసి అరవిందు రాజుగారి కూతురు ఇద్దరు ఒక పన్నాగం పన్నుతారు. అరవింద్ చెప్తాడు, ఎలాగైనా నువ్వు ఏం చేసైనా కూడా ఈ విక్రమ్ని రాజ్యంలో లేకుండా చెయ్యి, లేకపోతే మన విషయము బయట పెట్టేస్తాడు ఇతను ఎప్పుడో ఒకరోజు అని చెప్తాడు.
అప్పుడు అంతలోనే సరేనని రాజు కూతురు గట్టిగా కేకలు పెట్టుకుంటూ అయ్యో నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తుంది. అరిచినప్పుడు అంతలోపల రాజు వస్తాడు. ఏమైందమ్మా ఏమైంది అని అంటే, నన్ను ఈ విక్రము బలాత్కరించబోయాడు, ఈయన చాలా చెడ్డవాడు, మంచివాడు కాదు, ఈయన్ని ఫస్ట్ ఈ రాజ్యంలో నుంచి పంపించేసే నాన్నగారు అంటాడు. అప్పుడు రాజుకు చాలా విపరీతమైన కోపం వస్తుంది. కోపం వస్తే ఎందుకు ఇలా చేసావని చెప్పేసి చెడామెడ తిట్టేస్తాడు. తిట్టిన తర్వాత సరే ఏం చేయాలి పంపించేద్దాంలే అని ఏమీ అనుకోకుండా ఒక కటిక అతని దగ్గరికి వెళ్తాడు రాజు. కటికతని దగ్గరికి వెళ్ళి ఇతన్ని ఎలాగైనా చంపాలి విక్రమ్ని, ఇంత పని చేస్తాడా నా కూతుర్ని అని చెప్పి అతనితో కటికతనితో ఏం చెప్తాడంటే, ప్రొద్దున్నే నేను ఒక అతన్ని పంపిస్తాను, నువ్వు అతన్ని చంపేసేయి, అతని తల బాడీ ఒక మూట కట్టి ఒక 5-6 గంటల తర్వాత ఇంకొక అతన్ని పంపిస్తాను, అప్పుడు అతనికి ఇచ్చి పంపించేసేయి, నువ్వు బయట ఎక్కడే కానీ తీయొద్దు అని చెప్పి పంపించేసేయి అంటాడు. నీకు నువ్వు 100 వరహాలు ఇస్తాను అంటాడు. సరే 100 వరహాలకు ఆశపడి ఆ కటిక అతను రాజుగారికి సరేనని మాట ఇస్తాడు. మాట ఇచ్చిన తర్వాత ఇంకా ప్రొద్దున్నే విక్రమను పిలుస్తాడు. విక్రమను పిలిచి నువ్వు ఒక పలానా చోటికి వెళ్ళి ఒక అతను కటిక అతను ఉన్నాడు, ఆయన నీకు ఒక వస్తువు ఇస్తాడు, దాన్ని తీసుకొని వచ్చేసేయి నువ్వు అని అంటాడు. సరే రాజుగారు అని ఆయన వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఒక ఇద్దరు సాధువులు అక్కడ కనిపించి నాయన ఇలా రా అని ప్రేమగా పిలుస్తారు. అతనికి మూడవ విషయం గోప్యంగా ఉంచు, ఎలాంటి రహస్యమైన అన్నందుకు ఆ అరవింద్ది వాళ్ళ కూతురిది ఈ విషయం బయట పెట్టుకోకుండా గోప్యంగా ఉంచుతాడు. ఇంకా నాలుగో విషయము, లేదు లేదు మా రాజుగారు నన్ను ఏదో పని మీద పంపిస్తున్నారు, నేను వెళ్ళాలి అంటే అప్పుడు నాలుగో విషయము గుర్తుకొస్తుంది. నాలుగవ విషయము గుర్తుకొస్తుంది విక్రమ్కి. ఎవరైనా ప్రేమగా పలకరిస్తే ఒక 10 నిమిషాలు కూర్చొని వెళ్ళు నాయనా అనేది గుర్తుకొచ్చి అప్పుడు సాధువుల దగ్గరికి ఇద్దరి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. వాళ్ళు ఏదో జ్ఞానం బోధిస్తూ ఉంటే అది వినుకుంటా గంట, 2 గంటలు, 3, 4, 5 గంటల వరకు అయిపోతుంది. అయిపోయే లోపల ఈ పాటికి కటికతను చంపేసింటాడు విక్రమును అని చెప్పేసి రాజుగారు అరవిందుని పిలిచి, నువ్వు ఒక కటికతని దగ్గర నీకు ఒక వస్తువు ఇస్తాడు, అది నువ్వు చూడకోకుండా తీసుకొని వచ్చేసేయ్ ఇక్కడికి అని చెప్తాడు. అప్పుడు అరవింద్ ఆ కటికతని దగ్గరికి వెళ్తాడు. అంతలోపలే ఈ కటికతను ఫస్ట్ ఒక అతన్ని పంపిస్తాను అన్నాడు కదా, మరుసటి రోజు ఇతనే ఉంటాడు అని రాజుగారు పంపించారు నాకు, ఏదో నువ్వు వస్తువు ఇస్తావంటనే అని అంటే రండి లోపలికి రాని లోపలికి పిలుచుకొని కత్తితో ఒక్కటే ఏటి అతన్ని చంపేస్తాడు అరవింద్ని కటికతను.
అప్పుడు చంపి ఒక మూటలో కట్టి పెడతాడు. అంతలోపల ఇక్కడ ఒక 5-6 గంటలు అయిపోతుంది విక్రమ్కి ఆ సాధువులు చెప్పేదంతా. అయ్యో రాజుగారు నన్ను అక్కడికి వెళ్ళమన్నారు కదా, నాకు టైం అయిందని ఆ సాధువుల దగ్గర సెలవు తీసుకొని కటికంతం దగ్గరికి పోతాడు. ఇంకా రెండవ వ్యక్తిని పంపిస్తానన్నాడు కదా అని చెప్పేసి మళ్ళీ ఇతను అక్కడికి కటికతను ఇతన్ని చూస్తాడు విక్రమ్, ఇతనే రెండవ వ్యక్తి ఉంటాడు అని. రాజుగారు మాకు ఏదో ఇస్తామన్నారంట మీరు అంటే, నేను ఇస్తాను, దీన్ని ఎక్కడే కానీ నువ్వు విప్పకోకుండా రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి చూపించు అంటాడు. సరేనని అతను దాన్ని విప్పకోకుండా విక్రమ్ అక్కడికి తీసుకెళ్తాడు రాజు. ఇంకా ఇతను తీసుకెళ్తున్నట్టే రాజుగారు చూస్తాడు విక్రమ్ను. అదేంటి విక్రమ్ వస్తున్నాడు మూటని తీసుకోనని అంటాడు. అప్పుడు రాజుగారి దగ్గరికి వచ్చి ఆ మూటను బోర్లిస్తాడు. బోర్లిస్తానే తల మొండెము బయటపడిపోతాయి. అంతలోనే రాజుగారి కూతురు అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. విక్రమ్ను చంపి తీసుకొస్తారని ఎదురు చూస్తూ ఉన్నట్లే అంతలోపల రాజుగారి కూతురు అరవింద్ను చూసి, అయ్యో అరవింద్ ఏమైపోయావు, ఎందుకు ఇలా చేశావు, నేనే నిన్ను పట్టణ పెట్టుకున్నానని చాలా ఏడ్చేస్తుంది. విక్రమ్ను చంపుదామనుకుంటే నువ్వే చనిపోయావా, ఇది ఎలా జరిగింది అయ్యో అని ఏడ్చే లోపల రాజుగారు నివ్వెరపోయి చూస్తూ ఉన్నాడు. ఏంటి నా కూతురు ఇలా మాట్లాడుతూ ఉంది అని కొద్దిసేపు చూస్తున్న దగ్గరికి తీసుకుని ఏం జరిగిందమ్మా అంటే, నేను అరవింద్ని ప్రేమించాను నాన్నగారు, నేను విక్రమ్ను చంపించాలని చూశాను, ఇది నేను ఆడిన నాటకమే, నా కర్మ నాకే అంటుకుంది, కాబట్టి కర్మను ఎవరూ తప్పించుకోలేరు అనేది ఇది నిజంగా నాకు నిరూపించింది నాన్నగారు, నాది చాలా తప్పు అని అంటారు. నేను ఈ తప్పును భరించలేను, నా అరవింద్ లేనిదే నేను బ్రతకలేను నాన్నగారు అని కత్తి తీసుకొని అక్కడికక్కడే పొడుచుకొని చనిపోతుంది. చనిపోతాను కాబట్టి కర్మను ఎవరు తప్పించుకోలేరు. ఒకరిని చంపాలనుకుంటే అది తిరిగి తిరిగి మనకే వచ్చిందనమాట. సరే అని చెప్పేసి అప్పుడు రాజుగారు చాలా బాధపడిపోతాడు కూతురు చనిపోయినందుకు. బాధ, అయ్యో నేను అనవసరంగా ఒక నిజాయితీ పరుణ్ణి పొట్టన పెట్టుకోవాల్సి వచ్చేదే, విక్రమ్కి ఎంత పొరపాటు చేశాను అని విక్రమ్కి సారీ చెప్పి నా తప్పైపోయింది విక్రమ్ అని చెప్పి, నేను ఈ రాజ్యంలో నేను ఏం చేస్తున్నానో ఏం జరుగుతున్నానో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని కుండా ఈ రాజ్యానికి రాజుగా ఉన్నాను, నేను ఈ రాజ్యానికి అర్హుణ్ణు కాదు అని చెప్పేసి విక్రమ్ దగ్గరికి వెళ్ళి, ఈ రాజ్యంలో ఉండడం నాకు ఇష్టం లేదు, నా కూతురే పోయిన తర్వాత నాకెందుకు ఈ రాజ్యము, నువ్వే ఈ రాజ్యానికి అసలైన అర్హునివి, కొద్ది రోజుల్లోనే ఎంతో నిజాయితీపరుడుగా నువ్వు ఈ రాజ్యంలో ఉంటున్నావు, ప్రతి ఒక్క విషయము ఆచితూచి పాటిస్తున్నావు, నువ్వే నిజమైన రాజువు అని చెప్పేసి ఆ రాజ్యానికి రాజును చేస్తాడు ఆ రాజు విక్రమ్ని.
ఆ విక్రమ్ సంతోషంతో ఆ రాజ్యాన్ని స్వీకరిస్తాడు. తరువాత ఇతనికి తెలియని పరిస్థితి ఏమి అంటే, ఎందుకు సాధువు గారు 4 వరహాలు నాతో తీసుకున్నాడు అని చెప్పేసేసి ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. రాజ్యమంతా ఉన్నా కూడా ఆ డౌట్ క్లియర్ చేసుకోవడానికి సాధువు దగ్గరికి వెళ్తే, ఎందుకు గురువుగారు నేను రాజ్యంలోకి వెళ్ళాను, నువ్వు చెప్పినవన్నీ పాటించాను, నాకు రాజ్యమే వచ్చేసింది, చాలా సంతోషమైంది, కానీ నాతో డబ్బులు ఎందుకు తీసుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు చెప్తాడు, నాయన ఊరికే చెప్తే ఈ చెవిలో ఈ చెవిలో వదిలేసేవాడివి, ఏదో సాధువు చెప్పాడులేని, అది మీ నాన్నగారు నీ బ్రతుకు తెరువు కోసం ఇచ్చిన డబ్బులు నువ్వు నాకు ఇచ్చేసావు, నీకు ఆ బాధ ఎలా బతకాలి అనేది నా మాటలు నీకు అది జ్ఞానోదయం అయ్యాయి. నేను చెప్పిన మాటలు ఒక్కొక్క మాటకి ఒక్కొక్క వరహం ఇచ్చావు కాబట్టి నాకు నువ్వు అవి బాగా గుర్తుపెట్టుకోగలిగావు, ఈరోజు రాజ్యానికే రాజు అయ్యావు, అందుకోసమేనా నాకు ఈ 4 వరహాలు అవసరం లేదు, నాకు సాధువుకు నాకెందుకు, నాకు ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు తిండి దొరుకుతుంది, నాకు అవసరం లేదు, తీసుకో ఈ 4 వరహాలు కూడా అని 4 వరహాలు తిరిగి వెనక్కి ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత అవి తీసుకొని వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి, నేను మంచి రాజ్యానికి రాజునయ్యాను, రండి అక్కడే ఉందామని అమ్మా నాన్నని తీసుకెళ్ళి రాజ్యానికి రాజుగా మంచిగా ఉంటూ ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. కాబట్టి మన శ్వాస ఉన్నంత వరకు ఈ 5 విషయాలను మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరితోనూ మనం ఒక చిన్న పనైనా కూడా ఫస్ట్ మొదలు పెడితే అది ఎంత పెద్ద పనికైనా దారి తీస్తుంది. తరువాత ఎవరి సొమ్ము మనం ఫస్ట్ ముట్టుకోకూడదు. తర్వాత మూడోది, మనము గోప్యంగా ఉన్న రహస్యాన్ని ఎవరికి చెప్పకూడదు. నాలుగవది వచ్చేసి మనం మంచిగా ప్రేమగా పలకరించే వాళ్ళ దగ్గర కొద్దిసేపు అయినా వాళ్ళ మాట వినాలి, లేదు పని ఉంది అని వెళ్ళకూడదు. ఐదోది, ఒక స్త్రీ ఏదైనా సరిగాని స్త్రీ దగ్గర మనము జాగ్రత్తగా ఉండాలి, ఆమె మాటలు నమ్మకూడదు. ఈ 5 విషయాలను మన శ్వాస ఉన్నంత వరకు గుర్తుపెట్టుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారందరికీ కృతజ్ఞతలు. Thanks for watching. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి యొక్క మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.